గాంధీజీపై పుస్తకం ఇండియాలో నిషేధం. బ్రిటిష్ వలస పాలన నుంచి భారతదేశానికి స్వాతంత్ర్యం సంపాదించి పెట్టిన సమరయోధుల్లో అగ్రగణ్యుడు జాతిపిత మహాత్మా గాంధీ గురించి రాసిన పుస్తకాన్ని ఇండియాలో నిషేధించడం ఏంటి అనుకుంటున్నారా? సత్యం, అహింస వంటి సిద్ధాంతాలతో ఇరవయవ శతాబ్దంలోని రాజకీయ మహానాయకుల్లో అత్యధికంగా మానవాళిని ప్రభావితం చేసిన బాపూజీకి సంబంధించిన బుక్ని మన దేశంలో బ్యాన్ చేయటమా? ఇంతకీ ఆ పుస్తకం పేరేంటి? ఎందుకు ఇంత కఠిన నిర్ణయం తీసుకున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. Mahatma Gandhi and his struggle with India అనే పేరుతో రెండు వేల పదకొండులో జర్నలిస్టు జోసెఫ్ లిలీవెల్డ్ ఒక పుస్తకం రాశారు. ఆ రచయిత ప్రతిష్టాత్మకమైన పులిట్జర్ పురస్కారాన్ని గెలుచుకున్న పాత్రికేయుడు. మహాత్మాగాంధీ విదేశీ జీవితం గురించి ఎవరికీ తెలియని విషయాలను అందులో ప్రస్తావించారు. బాపూజీ దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు జర్మన్ దేశానికి చెందిన హెర్మాన్ కల్లెన్ బాచ్ అనే ఆర్కిటెక్ట్తో అఫైర్ నడిపాడని రాసుకొచ్చాడు. హెర్మాన్ కల్లెన్ బాచ్ అనే వ్యక్తి స్త్రీ కాదు, పురుషుడు. అంటే గాంధీజీ స్వలింగ సంపర్కుడు అనే అర్థం వచ్చేలా ఆయన రోతరాతలు రాశాడు. దీంతో భారతీయులు ఆ జర్నలిస్టుపై మండిపడ్డారు. జాతిపిత గురించి ఇష్టం వచ్చినట్టు రాయడం దేశ ప్రజల మనోభావాలను కించపరచడమేనని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ పుస్తకాన్ని ఇండియాలో బ్యాన్ చేయాల్సిందేనని ముక్తకంఠంతో నినదించారు. ఈ నేపథ్యంలో ఆల్ఫ్రెడ్ ఏ నాఫ్ అనే అమెరికా వ్యక్తి హార్పర్ కొల్లీస్ అనే భారతీయ సంస్థ యుఎస్లో పబ్లిష్ చేసిన నాలుగు వందల ముప్పై రెండు పేజీల ఆ ఇంగ్లీష్ బయోగ్రఫీ బుక్ని ఎట్టకేలకు నిషేధించారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే జీకే కరెంట్ అఫైర్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మీ ఫోన్లో డైలీ బైట్స్ కరెంట్ అఫైర్స్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ పోటీ ప్రపంచంలో నిరంతర అప్డేట్గా ఉండండి.